భారతీపురం మన్యం జిల్లా వీరఘట్టంలో ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణకు చెందిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు ఇటీవల నిర్మించిన డబుల్ రోడ్ సెంట్రల్ లైటింగ్ శిలాఫలంపై ఉన్న ఎమ్మెల్యే ఫోటోను కూడా ధ్వంసం చేశారు దీనిపై వీరఘట్టం మండల టీడీపీ అధ్యక్షుడు ఉదయ్ జనసేన నేత జాని సహా పలువురు కూటమి నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు నియోజకవర్గం అభివృద్ధి కోసం శ్రమిస్తున్న ఎమ్మెల్యేను అవమానపరిచేలా వ్యవహరించడం సరికాదని కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు పాలకొండ నియోజకవర్గం వేరగట్టం మండలం పరిధిలో గల కూటమికి సంబంధించిన బ్యానర్స్ ని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వాటిని చింపడం అనేది ఈ వేరగట్టలో ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా వాళ్ళు మాకు కనిపిస్తున్నారు వారిని తక్షణమే పట్టుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్సీ గారు జి కళాదారి గారికి కూటమి మండల నాయకులందరం కలిపి టౌన్ నాయకులందరం కలిపి కూటమి సభ్యులందరూ కలిసి మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది వ్రాతపూర్వకంగా కాకుండా నోటి మాట ద్వారా వానికి ముందుగా తెలియజేస్తూ అధికారంలో ఉన్నాం కదా వ్యక్తులు మాకు తెలుసు కదా దాడి చేసిన వ్యక్తులు ఎవరైనా మాకు తెలిసినా సరే అధికారం ఉన్న బలంతో మేము ఉపయోగించకుండా చట్ట బలంతో చట్టబద్ధంగా అది పోలీసు వారి చేతే దాని ట్రీట్మెంట్ అనేది జరగాలి ఎందుకని అంటే కూటమి ప్రభుత్వం అనేది కక్ష సాధింపు ప్రభుత్వం కాదు ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలి అభివృద్ధి జరగాలని ఆలోచించే ప్రభుత్వం మరి ముఖ్యంగా ఈ పాలకూడ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన జనసేన శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు ఈ రోజు ఏ రోజు కూడా ఏ ఎమ్మెల్యే కూడా అభివృద్ధి చేయనంత విధంగా అతి తక్కువ ఇరవై నెలల్లో గత ఇరవై ఏళ్ళగా జరిగినటువంటి కాలంలో కూడా ఇరవై నెలలో ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసి అది పట్టణం అయితేనేమి పల్లెటూరు అయితేనేమి రోడ్డు పరంగా అయితేనేమి స్తంభాలు లైట్ల ద్వారా అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఆయన అభివృద్ధి చేసుకుని అంటున్నారు మరి ఈ రోజు వేరగట్టం టౌన్లో చూస్తే ఇది వైజాగ్నా హైదరాబాద్నా లేదా వేరే కంట్రీనా అనే రీతిలో లైట్స్ పెట్టి ఎప్పుడు లేని విధంగా ఈ వేరే వెల్కమ్ బోర్డుగా తీర్చిదిద్దిన గొప్ప నేత మరి అలాంటి నేత బ్యానర్స్ అయితేనేమి ఈ రోజు చూడండి ఇక్కడ శిలాపాలకం పైన కూడా ఆయన ఉన్నటువంటి చిత్రపటానికి గుర్తి లేని వ్యక్తులు రాళ్ళతో లేదా ఇంక వేరే ఆయుధం పట్టుకుని ఆయన ముఖాన్ని పూర్తిగా చేసే విధంగా చేశారు వాళ్ళు ఎవరైతే గాని వాళ్ళ వైసీపీ లేదా మా కూటంలో ఉండే వ్యక్తులు ఇంకా వేరే సుశక్తిలా ఎవరైనా కానీ దీన్ని విడిచిపెట్టే పరిస్థితి తీసుకురాము ఖచ్చితంగా చట్టబద్ధంగానే పోలీసు వారి పూర్తి సహాయ సహకారం ద్వారా ఈ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరా ద్వారా రెండు వీడియోలు అయితే మాకు దొరికాయి ఆ వీడియోలో ఎవరైనది ఫైనల్ గా ఎస్ఐ గారు పరిశీలించి దానికి తగు చర్య తీసుకోవాల్సిందిగా ఈ మీడియా సమక్షంగా